Hi friends, welcome to Varshitha home foods. Deepavali వచ్చేస్తుంది కదండి. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ వ్లాగు. మా వారు కాలేజీ నుంచి వస్తూ పిల్లల కోసమని ఈ క్రాకర్స్ బాక్సు విడిగా కూడా కొన్ని క్రాకర్స్ అయితే తీసుకొచ్చారు. మా వాడు వాటిని చూసి ఒక ఎగురు ఎగిరి హ్యాపీగా ఫీల్ అవుతూ ఎగురుకుంటూ వాటిలన్నిటినీ అరేంజ్ చేస్తూ ఉన్నాడు. ఇలా ఇవన్నీ కూడా పెట్టి వీడియో ఒకటి తీద్దామని చెప్పేసి అన్నీ సెట్ చేస్తూ ఉన్నాము. చూడండి, ఈ వీడియోలో ఇలాంటి క్రాకర్స్ అయితే తీసుకొచ్చారు. వీటితో పాటు ఒక బాక్స్ కూడా తెచ్చారు. ఆ బాక్సు ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఈ బాక్స్లో మొత్తము 31 ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇదంతా కూడా 700 రూపీస్ అంట. ఇవన్నీ చూసి మా అబ్బాయి ఆనందానికి హద్దులు లేవు. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎగురుకుంటూ ఇప్పుడే కాల్చేస్తాను అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వర్షిత హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దీపావళి ఎలా చేసుకున్నారు, ఏం క్రాకర్స్ కొన్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలైతే క్రాకర్స్ కాల్చడం మొదలు పెట్టేశారు.